Hi, hello, నమస్తే. Welcome back to my channel Kitchen kahaneelu. ఈరోజు మన కిచెన్ కహానీల్లో టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామా. టమాటా రైస్ అంటే అలా కాదండి, టమాటా పచ్చడితో మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకు తింటాము, ఆ టేస్ట్ వేరు. ఇప్పుడు ఇలా చేసుకుని తింటే ఈ టేస్ట్ వేరు. ఒక్కసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. నేనైతే వేడివేడి అన్నం వండేసి ఆ అన్నాన్ని ఒక గిన్నెలో తీసుకుని దాంట్లో మనం ఏదైతే నిలవ పచ్చడి ఉంటుందో టమాటా పచ్చడి, సో దాన్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను అనమాట. అందరికీ ఇంట్లో బాగా జలుబు ఉండింది, దగ్గుంది, ఏం తినాలన్నా నాకేం తినబుద్ధి కావట్లేదబ్బా అన్న ఫీలింగ్లోనే ఉన్నారు. సో ఇట్లా వేడి వేడిగా కారం కారంగా తింటే చాలా బాగుంటుందని చెప్పేసి మేమైతే ఇట్లా చేసుకుంటూ ఉంటాము. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా చెప్దామని నేను ఇది వీడియో తీసాను అనమాట. సో పచ్చడి కలిపేసుకున్నాను కదా అన్నంలో, ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నా. పోపులో ఎన్ని పప్పులు ఎక్కువ ఉంటే మన ముద్ద ముద్దకి పోపు తగులుతూ ఉంటే భలే ఉంటుంది కదా. సో నాకైతే చాలా ఇష్టం అనమాట ఆ పచ్చిశనగపప్పు అనేది వేగాక అండ్ ఎల్లుల్లిపాయలు కూడా తగులుతూ ఉంటే చెప్పవసరం లేదనమాట, సూపర్ ఉంటుంది. సో నాకైతే చాలా ఇష్టము. మీకు ఇష్టం ఉన్నప్పుడు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. సో పోపు అయితే ఇట్లా రెడీ చేసేసుకుంటున్నా కదా. సో పోపు వేగాక దాంట్లో కరివేపాకు అండ్ పసుపు కూడా యాడ్ చేసేసుకుని పక్కన మనం ఏదైతే కలుపుకొని ఉంచుకున్నామో అన్నాన్ని, ఆ అన్నాన్ని యాడ్ చేసేసుకోండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది రైస్. అండ్ నేను చెప్పటం అని కాదు, ఇన్ కేస్ మీకు అంటే బ్యాచులర్స్ ఉన్నా కూడా సో ఇట్లా చేసేసుకోవచ్చు. పచ్చడి అంటే మనకి పికిల్స్ బయట దొరుకుతాయి, అట్లా డైరెక్ట్గా తినే బదులు మనం ఇంకొకసారి దీన్ని పోపు పెట్టుకొని ఈ అన్నాన్ని ఇట్లా వేడి చేసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని తింటే ఉంటుందబ్బా, ఆహా సూపర్ ఉంటుంది. సో నేను చెప్పటం కాదు, మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎట్లా ఉందో నాకు కూడా చెప్దురు కానీ. సో మనం పోపు పెట్టుకున్నప్పుడు ఆయిల్కి దానికి మనం రైస్కి కొంచెం సాల్ట్ సరిపోకపోతే నేను సాల్ట్ని యాడ్ చేసుకున్నాను అండ్ 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఆ టేస్ట్ అయితే ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. చూసారా, వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది. చాలా ఎర్రగా అసలు చూస్తుంటే ఆ కలర్కి టెంప్ట్ అయిపోతున్నాం అనమాట. సో మేము వేడివేడిగా అయితే ఆ పచ్చడన్నాన్ని లాగిచ్చేస్తున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching this video. Thank you so much అండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ ఇట్లానే ఇస్తూ ఉండండి. నేను కొత్త కొత్త వీడియోస్ ట్రై చేస్తూ ఉంటాను. మీకు ఏదైనా ఫుడ్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ ఫుడ్ ప్రిపేర్ చేసి మళ్ళీ పెడతా.